Badvel municipality పరిధిలోని national highway 67 road Bharat petrol bunk సమీపంలో శుక్రవారం అర్ధరాత్రి రోడ్డు ప్రమాదం. ఎదురెదురుగా వస్తున్న రెండు లారీలు ఢీ. ప్రమాదంలో ఇద్దరు డ్రైవర్లకు తీవ్ర గాయాలు. ప్రొద్దుటూరులోని అన్న క్యాంటీన్ ఆకస్మిక తనిఖీ చేసిన బీజేపీ నాయకులు నాణ్యమైన రుచికరమైన ఆహారాన్ని అందిస్తున్నారని ప్రశంసలు. అవినీతి అక్రమాలకు ఆస్కారం లేదు, ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి స్పష్టీకరణ. నియోజకవర్గ ప్రజలు నన్ను అభ్యర్థిగా కోరారు, గెలిపించుకున్నారు. ఊపిరి ఉన్నంత వరకు ప్రొద్దుటూరు అభివృద్ధికి కృషి చేస్తా. బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని national highway 67 road Thottigaripalle Bharat petrol bunk సమీపంలో శుక్రవారం అర్ధరాత్రి రోడ్డు ప్రమాదం జరిగింది. ఎదురెదురుగా వస్తున్న రెండు లారీలు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఇద్దరు డ్రైవర్లు తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే వారిని బద్వేలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్టు సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
రైట్లో వచ్చి కొట్టాడు మన బండిని.
శుక్రవారం ప్రొద్దుటూరు స్థానిక టీబీ రోడ్డు నందు గల అన్నా క్యాంటీన్ను ప్రొద్దుటూరు బీజేపీ అధ్యక్షులు వంకదార నరేంద్ర, పలువురు బీజేపీ నాయకులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. కూటమి ప్రభుత్వ హయాంలో పేదలకు 5 రూపాయలకే భోజనం పెట్టడం పట్ల వారు హర్షం వ్యక్తం చేస్తూ ఇక్కడి అన్నా క్యాంటీన్లో నాణ్యమైన రుచికరమైన భోజనాన్ని ప్రజలకు అందిస్తున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ప్రొద్దుటూరులో అవినీతి అక్రమాలకు ఆస్కారం లేదని ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి అన్నారు. స్థానిక అభ్యాస్ జూనియర్ కళాశాల నందు శుక్రవారం సాయంత్రం నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించి సభ్యత్వ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలు తనను అభ్యర్థిగా కోరుకుంటే కార్యకర్తలు తన గెలుపు వారి గెలుపుగా భావించి గెలిపించారన్నారు. ఊపిరుండేంత వరకు ప్రొద్దుటూరు అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. కుటుంబం కోసం ఎప్పుడూ అధికారాన్ని వినియోగించుకోనన్నారు. అన్యాయాన్ని అక్రమాలను అణచివేస్తానని, తప్పు చేస్తే తమ పార్టీ ఎవరైనా చర్యలు తప్పవని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, సర్పంచ్ కొనరెడ్డి శివచంద్రారెడ్డి, మాజీ ఎంపీపీ రాఘవరెడ్డి, నాయకులు ముక్తియార్, ఆసం రఘురామరెడ్డి, ఈవి సుధాకర్ రెడ్డి, ధనిరెడ్డి శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏ కాన్స్టిట్యూన్సీ చేయాల్సిన బాధ్యత ఆ క్లస్టర్ ఇన్ఛార్జ్, ఆ బూత్ ఇన్ఛార్జ్.
ఈరోజు టికెట్ ఇప్పించి నన్ను ఎమ్మెల్యేలు చేసింది మీరు. మీరందరూ ఓట్లేసి ప్రొద్దుటూరులో ఎక్కడ అన్యాయాలు అక్రమాలు జరగకుండా ఉన్నారా? గతంలో 5 టర్ములు ఉండబడిన సందర్భంలో ఎక్కడ ఏ ప్రజలకు ఇబ్బంది జరగకుండా న్యాయంగా ఉన్నారు కాబట్టి ఈ 10 సంవత్సరాల్లో విపరీతమైన దోపిడీదారులు ప్రొద్దుటూరులో ఉన్నారు. ఆ ఎమ్మెల్యేలు దోచుకుంటున్నారు కాబట్టి మమ్మల్ని కూడా దోచుకుంటారనే ఒక మంచి ఆలోచనతో ప్రజలందరూ కూడా ఆలోచించి నాకు టికెట్ కావాలని కోరుకోవడం జరిగింది. నా మీద ప్రజలు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో చివరి రోజు వరకు అదే నమ్మకంతో మీకు పనిచేస్తాను. ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేదు. అవినీతికి ఎవరన్నా పాల్పడి దౌర్జన్యాలు చేస్తే పూట్లేదు చెప్తా. మీరు నా దృష్టికి తీసుకురండి. అన్యాయాలు అక్రమాలు ఒకరి భూముల దగ్గర ఆక్రమించుకోవడం కానీ, ఒకరి భూములకు దౌర్జన్యం వేయడం కానీ ఏం చేసినా కూడా నేను పూర్తి లక్షణం అందరికీ కూడా ఎప్పుడు కూడా నాతో మాట్లాడండి. మీకు అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరు నాతో మాట్లాడచ్చు. నా దగ్గరికి రావాల్సింది, నాకు వచ్చి మాట్లాడాలంటే నా దగ్గరికి ఎవరు అవసరం లేదు. నేను కూర్చుంటా, ఎవరు వచ్చినా మాట్లాడతా. ఏమయ్యా కూర్చో అంటా. వచ్చిన తర్వాత నీ పని ఏమంటే అడుగుతా, వాళ్ళ పని ఏంటో చెప్తా. రాత్రి మొదలైనా కూడా ప్రొద్దుటూరులో దుర్మార్గాన్ని పూర్తిగా అణచివేసే దాంట్లో ఎక్కడ కూడా మేము అందరూ ఎప్పుడు కూడా మీకు అనుకూలంగానే ఉంటాం తప్పక ఎక్కడ ఎవరు అవాంతర పరిస్థితులు జరగకుండా తప్పకుండా చూస్తాను. నన్ను ప్రజలు కావాలని అనుకున్నారు, ఏమని వరదరాజులు అయితే మాకు ఇబ్బంది లేదని. దాని ప్రకారం గతంలో కూడా మీకు ఇచ్చిన అధికారాన్ని నా కుటుంబానికి ఒక్కరోజు కూడా ఉపయోగించుకోలే. నాకు వచ్చిన ఈ 20 సంవత్సరాలు 30 సంవత్సరాల అధికారాన్ని పూర్తిగా ప్రజల కోసం వినియోగిస్తారు, కానీ నా కుటుంబం కోసం ఒక్కరోజు కూడా ఈ అధికారాన్ని వాడుకోరు. అందరూ చూస్తారు మీరు ఎవరు అధికారం వచ్చిన వెంటనే ఎట్లుంటారని. ఇప్పటికీ మనం 10 నెలలు అయింది, అప్పుడు ఎట్టున్నాను, నేను ఇప్పుడు ఎట్లుంటా, భవిష్యత్తులో ఉండబోతా. చనిపోయే చివరి రోజు వరకు ఇదే నీతివంతంగా నేను బతికి చనిపోతాను తప్ప ఎక్కడ కూడా తప్పించాను. నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా బంధువులు ఏదో చేసుకుంటున్నారో చేసుకుంటున్నారో అందరికీ నేను కాయలు కాదు. నా కుటుంబ పరిధి మా రాజానగర్లో ఉండబడిన మా అన్నదమ్ముళ్ళు మా ఉన్న ఎవరైనా కూడా ఎలాంటి తప్పు చేయము, తప్పు చేసి బతకాల్సిన అవసరం మాకు లేదు. మా తల్లిదండ్రులు ఇచ్చిపోయిన భూములు ఉన్నాయి మాకు, దాంట్లో బతుకుతాం, గ్రామీణ ప్రాంతంలోనే ఉంటాను మేము. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఎవరో వాళ్ళు వీళ్ళు ఎమ్మెల్యే గారు చెప్పినారని అధికారుల దగ్గర పోయి చెప్పడము, పోలీసుల దగ్గర పోయి చెప్పడము అవన్నీ చేస్తే మాత్రం వాళ్ళ మీద చర్యలు తీసుకోమని ఖచ్చితంగా చెప్తాం. ఎందుకంటే రకరకాల ప్రజలు ఉంటారు, అమాయకులు ఉంటారు, అనాథలు ఉంటారు, భర్త లేని వాళ్ళు ఉంటారు. అందరూ వీళ్ళందరూ కూడా వాళ్ళు ఏదో లేరు లేని వాళ్ళ మీద భూములు కొనుక్కోవడం ప్రయత్నం చేయడం కానీ, ఆస్తులు కొనుక్కునే ప్రయత్నాలు కానీ ఎక్కడన్నా జరగడం అనేది ప్రొద్దుటూరులో జరిగేదానికి వీలు లేదు. అటువంటి పరిస్థితులు ఎక్కడ ఉంటే నా దృష్టికి తీసుకురండి. తప్పకుండా వారు మనం దీంట్లో న్యాయం ధర్మం పాటించడంలో తమ మనం తేడా ఉండదు. తప్పకుండా ధర్మం వైపు న్యాయం వైపు నిలబడతాం. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి పరిస్థితి కావాలని మీరందరూ కోరుకున్నారు కాబట్టి, సర్వేలలో నా పేరు మీరు ప్రపోజల్ చేశారు కాబట్టి నాకు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇవ్వడం జరిగింది. మరి మీ అందరి సహకారంతో నేను గెలిస్తే మీరందరూ గెలిచినట్టుగా భావించుకొని మీరందరూ పనిచేసినారు. ప్రతి ఒక్క కార్యకర్త వారు వీరు అనేది లేకుండా ప్రతి ఒక్క కార్యకర్త ప్రొద్దుటూరు వరదరాజుల రెడ్డి గెలిస్తే మేము గెలిచినట్టుగా భావించుకొని ప్రతి ఒక్కరూ పనిచేసినారు కాబట్టి మనం మంచి మెజారిటీతో ప్రొద్దుటూరులో గెలవడం జరిగింది.
PRODDATUR మండలం కొత్తపల్లి పంచాయతీ పరిధిలో గల మడూరు రోడ్డు అమృతనగర్ నందు దాదాపు 300 మీటర్ల సీసీ రోడ్డు నిర్మాణానికి కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్, జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి శనివారం ఉదయం పూజా కార్యక్రమాలు నిర్వహించి నూతన సీసీ రోడ్డు పనుల నిర్మాణాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి నేతృత్వంలో కొత్తపల్లి పంచాయతీ త్వరితగతిన అభివృద్ధి చెందుతోందని, ప్రధానమంత్రి సడక్ యోజన పథకం కింద రోడ్డు నిర్మాణాన్ని చేపట్టడం వలన అమృతనగర్ ప్రజలకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సౌభాగ్యమ్మ, టీడీపీ యువ నాయకులు కొనిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు అమృతనగర్లో PMGSY కింద ప్రధానమంత్రి సడక్ యోజన కింద కల్లూరు నుంచి చెన్నమరాజుపల్లె వరకు ఒక అప్రోచ్ రోడ్డు తయారవుతుంది. ఆ భాగంగానే ఈరోజు అమృతనగర్లో సీసీ రోడ్డు వేయడం జరిగింది. దాదాపు 300 మీటర్లు వేస్తున్నారు, స్టార్ట్ చేయడం జరిగింది. అది మా చేతుల అన్ని కాలనీలు అన్ని కలిసి వస్తాయన్నమాట. వస్తూ వస్తూ కానపల్లె, కొత్తపల్లె గ్రామము, కానపల్లె గ్రామము, అమృతానగరు, మీదుగా చెన్నంరాజుపల్లె పోతుంది. ప్రతి ఒక్క పల్లెలు కలుస్తాయి. దీనికి మంచి ప్లాన్ ప్రకారం వేయడం అప్పట్లో ఉన్నటువంటి డిఈ గారు మల్లేశ్వర్ రెడ్డి గారు ప్లాన్ ప్రకారం ఇది ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ఈరోజు రోడ్డు వేస్తున్నారు. చాలా మటుకు అయిపోవచ్చింది, ఇంకా కొద్దిగా ఉంది, అది కూడా త్వరలోనే అయిపోతుంది. ఈరోజు మా చేతుల మీద ఇక్కడ అమృతానగర్లో 300 మీటర్ల రోడ్డు వేయడం జరుగుతుంది. కావున నాకు ఈ అవకాశం వచ్చిన దానికి కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇంకా ఈ రోడ్డు చాలా ఉపయోగకరమైనటువంటి విషయం. ఇంకా కూడా ఇక్కడ ఈ యొక్క అమృతానగర్లో చాలా చేయాల్సినటువంటి పనులు ఉన్నాయి. అడ్డ రోడ్లు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏదంటే చిన్నపాటి వర్షం వచ్చినా ఎక్కువ ఆ మురికి నీళ్లు అక్కడే రోడ్లలో నిలవడం జరుగుతుంది. విషపూరితమైనటువంటి పురుగులు రావడమే కాకుండా దోమలు కూడా ఎక్కువ ఉన్నాయి. దానికి త్వరలోనే గౌరవ మన పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, మన శాసనసభ్యులు.
బెడిసికొట్టిన వైసీపీ వ్యూహం. వైఎస్ఆర్ కడప జిల్లా PRODDATUR మున్సిపాలిటీ మున్సిపల్ కౌన్సిల్ సమావేశ భవనం నందు శనివారం ఉదయం ఏర్పాటు చేసిన మున్సిపల్ సర్వసభ్య సమావేశానికి ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి అలాగే మున్సిపల్ కమిషనర్ కార్యాలయ సిబ్బంది హాజరు కాలేదంటూ కార్యాలయం నందు గల డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద బైఠాయించిన municipal chairman Bheemunipalli Lakshmidevi, vice chairman Pathakota Bangaru Munireddy, oil mill Khaja, పలువురు వైసీపీ కౌన్సిలర్లు. ఇదిలా ఉండగా 24వ తేదీ వరకు అసెంబ్లీ సమావేశాలు ఉన్నందున ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి మున్సిపల్ సమావేశాలకు హాజరు కాలేను అని ముందుగానే తెలిపిన వైనం.
ఇందుకు సంబంధించి మున్సిపల్ అధికారులు ఈ నెల 17వ తేదీ మున్సిపల్ చైర్మన్ కౌన్సిల్ సమావేశాన్ని 22వ తేదీ నిర్వహించాలంటూ మున్సిపల్ కమిషనర్కు లేఖ రాశారని, అయితే 22వ తేదీ అనగా శనివారం రోజున కూరగాయల మార్కెట్ బహిరంగ వేలం నిర్వహించుటకు పిలుపు ఇచ్చి ఉన్నామని, తదనుగుణంగానే 18వ తేదీ చైర్మన్ భీమునిపల్లి లక్ష్మీదేవికి లేఖ ద్వారా తెలియజేశామని, వేలంపాట ముగిసిన తర్వాత కౌన్సిల్ దృష్టికి తీసుకురావాలని ఉన్నదని తెలియజేశారు.
అధికారులు కమిషనర్ వెంటనే, అధికారులు కమిషనర్ వెంటనే, అధికారులు కమిషనర్ వెంటనే, అధికారులు కమిషనర్ వెంటనే, కమిషనర్ కౌన్సిల్ సమావేశానికి రాని అధికారులను కౌన్సిల్ సమావేశం.
స్థానిక కొరపాడు రోడ్డులోని కేసీ పుల్లయ్య ఎస్టేట్స్ నందు రాయలసీమ రత్న కేసీ పుల్లయ్య వర్ధంతి సంస్మరణ సభలో పాల్గొని పుల్లయ్య పేరు మీద నిర్వహిస్తున్న పేద పిల్లల ఉపకార వేతనాలు, అలాగే ప్రముఖులకు జాతీయ పురస్కారాలు అందించి సన్మానించిన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి. అనంతరం ఎమ్మెల్యే వరద మాట్లాడుతూ కేసీ పుల్లయ్య పేరు మీద వారి కుమారులు అనిల్ చేస్తున్న స్వచ్ఛంద సేవలు ఎంతో మంది పేదవారికి చేదోడుగా నిలుస్తున్నాయని వారిని సన్మానించడం జరిగింది అని అన్నారు.
ఈ ఫౌండేషన్ కేసీ పుల్లయ్య ఫౌండేషన్ అనేది ఈ అనిల్ గారి తండ్రి కేసీ పుల్లయ్య నాకు మంచి స్నేహితుడు. నేను రాజకీయాలలోకి వచ్చినప్పటి నుంచి కూడా నన్ను ఎప్పుడు కూడా సపోర్ట్ చేసేవాడు.
మంచి పరిపాలన ఉండాల ప్రొద్దుటూరు పట్టణంలో అని మీరు ఉండండి అని చెప్పి నాకు ఆర్థికంగా సాయం చేసి కూడా నన్ను ఎన్నికల్లో నన్ను నిలబెట్టడం జరిగింది. కాబట్టి అనిల్ కంటే ముందు వాళ్ళ తండ్రి, వాళ్ళ తల్లి కృష్ణవేణమ్మ. ఈరోజు ఈ అనిల్ కానీ వాళ్ళ తమ్ముడు కానీ ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు జరుపుకుంటున్నారంటే దీనికి కారకులు కేసీ పుల్లయ్య గారు, కృష్ణవేణమ్మ గారు. వారి ఫౌండేషన్ ఇది. కేసీ పుల్లయ్య గారు నాకు మంచి మిత్రుడు. గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ కుటుంబంలో ఉండి వ్యవసాయం చేస్తానే ఆయన. కేసీ పుల్లయ్య గారు వ్యవసాయం చేసేవాడు తాళమాపురం దగ్గర. అటువంటి వ్యవసాయం చేసే పరిస్థితుల్లో అక్కడ తాళమాపురానికి సంబంధించిన మీ తాత పేరు ఏం పేరు,
రామాంజలి కసెట్ రామాంజలి
ఆ కసెట్టి రామాంజనేయులు గారి
అల్లుడు.
కృష్ణవేణమ్మ నుంచి
మైక్ మైక్ మార్చ్. ఇక్కడ ఇక్కడ ఇది.
కృష్ణవేణమ్మ నుంచి పెళ్లి చేసుకున్న తర్వాత ఆ రామాంజనేయులు గారు రైస్ మిల్ ఉండేది. ఆ రైస్ మిల్లు ద్వారా కూడా ప్రొద్దుటూరుకి వచ్చి చిన్న చిన్న కాంట్రాక్ట్ పనులు చేసుకుంటూ అదే మాదిరిగా అందరి మంచి మిత్రులతో పుల్లయ్య గారు, కేసీ పుల్లయ్య అంటే ఒక 10 నిమిషాలు ఆయనతో కూర్చుంటే నవ్వని వాడు ఉన్నాడు. అంత మంచి విట్లు వేసేవాడు. కూర్చొని ఉంటే మా దగ్గరికి వస్తే రకరకాలైన పల్లెల్లో భాషతో మాట్లాడతాడు. పల్లెల్లో భాషతో మాట్లాడి మమ్మల్ని విపరీతంగా నవ్వించేవాడు. అటువంటి పుల్లయ్య గారు స్వర్గస్థులైనారు. ఆయన ఇంకా కొంతకాలము ఉండాల్సిన మంచి వ్యక్తి. అయినా కూడా ఆయన చేసిన ఫౌండేషన్, ఆయన కుమారులు దీనిని ఉన్నత స్థాయికి తీసుకొని వచ్చినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తున్నాను. ఎందుకంటే పుట్టిన గ్రామాన్ని మర్చిపోకుండా మా ఊర్లో మా తండ్రి గారు, మా తల్లి ఇక్కడే, అమ్మ ఇక్కడే ఉంటుంది కృష్ణవేణమ్మ గారు. కాబట్టి ప్రొద్దుటూరులో పుల్లయ్య గారి ఫౌండేషన్ ద్వారా ఉన్నత స్థాయికి చేరుకునే పుల్లయ్య గారి కుటుంబం కొడుకులందరూ కూడా ప్రొద్దుటూరు పట్టణంలో మనం ఉన్నాము, ఇప్పటికి కూడా ఉంటున్నాము. కాబట్టి ప్రొద్దుటూరు పట్టణానికి ఏదన్నా ఒక చేయాలనే ఒక ఉద్దేశంతో ఇది కార్యక్రమాలన్నీ చేపట్టడం జరిగింది. ఇప్పుడు పుల్లయ్య అయితే ఏం ఆశించినాడో ఆయన కంటే 100 రెట్లు వీళ్ళు ఉన్నత స్థాయికి చేరుకున్నాడు. సంతోషం, మన ప్రొద్దుటూరు వ్యక్తి అంత ఉన్నత స్థాయికి చేరుకున్నాడంటే మనస్ఫూర్తిగా పుల్లయ్య అనిల్ని చూస్తే వాళ్ళ తండ్రి గుర్తుకొస్తా ఉంటారు. కాబట్టి మంచి ఆర్థికంగా కొంత మనం ఎదిగినప్పటికీ కూడా నాలుగు మంచి పనులు చేయాలా. మనం కూడా మామూలుగా సామాన్య కుటుంబం నుంచి పైకి వచ్చినాం, ఉన్నత స్థాయికి చేరుకునే తర్వాత నాలుగు మంచి పనులు చేయాలని ఇక్కడ ఒక ఆసుపత్రి నడిపిస్తున్నారు. ప్రతి సంవత్సరము చదువుకునే విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇస్తున్నారు, విద్యార్థులకు ఇస్తున్నారు, విద్యార్థులకి విద్యార్థినులకు అందరికీ ఇస్తున్నారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు అనిల్ గారు ఇందాక చూపించారు.
విద్య IT శాఖ మంత్రికి పాలాభిషేకం చేసిన ప్రొద్దుటూరు మీ సేవ ఆపరేటర్స్ పాల్గొన్న మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య. రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో నిర్వీర్యమైన మీ సేవా కేంద్రాలను తిరిగి కొనసాగిస్తామని చెప్పడంతో రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రివర్యులు నారా లోకేష్ బాబు చిత్రపటానికి స్థానిక పొట్టిపాడు రోడ్లోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద పాలాభిషేకం నిర్వహించిన మీ సేవా కేంద్రాల ఆపరేటర్ల కార్యక్రమానికి హాజరైన మాజీ ఎమ్మెల్సీ తెదేపా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ బచ్చల పుల్లయ్య. కార్యక్రమంలో మీ సేవ ఆపరేటర్లు రమేష్ రెడ్డి, అల్తాఫ్, నిజాముద్దీన్, ఆజం, పరమేష్, బాబ్జీ పాల్గొన్నారు. చౌడూరు గ్రామం నందు గల పూజ ఇంటర్నేషనల్ స్కూల్ నందు 15 సంవత్సరాల సాత్విక్ రెడ్డి విద్యను అభ్యసిస్తుండగా సదరు కళాశాల డీన్ అయినటువంటి గణేష్ రెడ్డి తనను 20వ తేదీ అనగా గురువారం ఉదయం 10 గంటల ప్రాంతంలో ఎడమ చేతిపై ప్లాస్టిక్ పైపుతో విచక్షణారహితంగా కొట్టాడని 21వ తేదీన ప్రొద్దుటూరు స్థానిక రూరల్ పోలీస్ స్టేషన్ నందు విద్యార్థి తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. స్పందించిన పోలీసులు విద్యార్థిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి సరైన వైద్య చికిత్సను అందజేశారు.
కింద తొడకుంది, ఈ చేతికుంది. ఏది అది తిప్పు, ఒకటి ఒకటే చూసిన నేను.
ఇదిలే, ఇది ఒకటి, ఇది ఒకటి, రెండు బ్యాక్ సైడ్ కూడా
అవును, ఇదంతా.
వాడు మనిషే కాదు, వాడు పశువు అంటున్నాను. అసలు తీసుకొచ్చి గుద్దలు అవ్వగలిగినాడు వాడిని.
శనివారం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి శుక్రవారం నారా చంద్రబాబు నాయుడు తిరుపతిలో ముంతాజ్ హోటల్స్కి ఇచ్చిన పర్మిషన్స్ క్యాన్సిల్ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ప్రొద్దుటూరు విశ్వ హిందూ పరిషత్ తరపున రాష్ట్ర ముఖ్యమంత్రిని నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనము ఎన్ని రోజుల నుంచి ముంతాజ్ హోటల్ అని చెప్పేసి తిరుమలలో అక్రమ కట్టడము, అది విజాతీయులకు సంబంధించిన అక్రమ కట్టడము, దాంట్లో ఎక్కడైతే పవిత్రంగా ఉండేటువంటి తిరుమలని భంగపరుస్తూ అక్కడ గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి దానికి చాలాసార్లు కూడా మనం ధర్నాలు కూడా చేయడం జరిగింది. దాన్ని కార్యరూపేణ మనం కోరుకుంటున్నటువంటి ఆ ముంతాజ్ హోటల్ పర్మిషన్ తీసేయండి అని చెప్పిన దాని మీద ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ ముంతాజ్ హోటల్కి పర్మిషన్ను రద్దు చేస్తున్నామని తెలపడం చాలా సంతోషము. మనము రాబోయే రోజుల్లో కూడా మనము తప్పనిసరిగా మనకు జరుగుతున్న అన్యాయమైనటువంటి విషయాల మీద మనము గట్టిగా ఘర్షణ చేసి, లేదంటే ధర్నాలు చేసి దాని మీద గట్టిగా ప్రయత్నం చేస్తేనే తప్ప మనము మన కోరిక, మనము మనకున్నటువంటి విశ్వాసాలని వాటి మీద మనం కాపాడుకునే దానికి తప్పనిసరిగా మనము ప్రయత్నం అందరం కలిసి సమిష్టిగా చేస్తేనే విజయం సాధించేదానికి అవకాశం ఉంది. కాబట్టి మనందరం కూడా ఈ Mumtaz hotel విషయంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని హర్షం వెలిబుచ్చుతున్నాం. వారు రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి విషయాల్లో మనకు ఈ మధ్యన చూస్తున్నాం, రాయచోటిలో జరిగిన సంఘటన, కాశీనాయనలో చూసిన సంఘటనలు ఇవన్నీ కూడా చూస్తున్నాం. వాటి మీద కూడా తప్పనిసరిగా సరి అయిన నిర్ణయాలు తీసుకొని మనకు హిందూ సమాజానికి తప్పనిసరిగా చక్కగా చేయాలని చెప్పేసి మనం కోరుకుంటున్నాం.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎక్స్పెషల్గా చూసుకున్నట్టయితే హిందూ ధర్మం మీద అనేక మంది ముస్కరులు దాడి చేయడం జరుగుతుంది. ఎందుకు చేస్తున్నారు అంటే మనలో అనైక్యత ఉందా, సఖ్యత ఉందా అనేది హిందూ బంధువులందరూ కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఉంది. గతంలో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో స్థిరంగా ఉండబడిన 7 కొండలను 2 కొండలే, ఇవి 7 కొండలు కాదు అని ఒక జీవో తయారు చేయడం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు హిందూ సంఘాలన్నీ కూడా ఉనకూడి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు హర్తాలు చేసి 7 కొండలను సాధించుకున్నాం. 2 కొండలు కాదు, 7 కొండల వాడు, 7 కొండలు కంపల్సరిగా వెంకటేశ్వర స్వామిదే. ఆయన సన్నిధిలో మనమంతా ఉన్నాం కాబట్టి అనేకమైన ఇబ్బందులు పడి అనేకమైన సమస్యలు ఎదుర్కొని చివరకు మనం సాధించుకోగలిగినాము. అలాగే ఇవాళ కూడా గత ప్రభుత్వంలో కూడా మన తిరుమల కొండలను ఆనుకొని ఎవరో ముంతాజ్ హోటల్ కానీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది వైకాపా గవర్నమెంట్లో. ఆ పరిస్థితులన్నిటి కూడా ప్రభుత్వం దృష్టికి ప్రజలంతా, సాధులు, సన్యాసులు, తర్వాత హిందూ సంఘాలు, ధార్మిక సంస్థలు వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రికి చెప్పడము, తర్వాత అక్కడ ధర్నాలు చేయడం జరిగింది. దీని దృష్ట్యా ఆయన ఒక నిర్ణయం తీసుకుని గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తులు వీరందరూ కూడా మూకుమ్మడిగా ఇది ముంతాజ్ హోటల్ను రద్దు చేయాలి అనే సంకల్పంతో నిన్న జరిగిన సెషన్స్లో కూడా చెప్పడం జరిగింది, రద్దు చేయడం జరిగింది, ఆ జీవో పాస్ చేయడం జరిగింది. కాబట్టి ఎప్పటికైనా కూడా మన ధార్మిక సంస్థలకు సంబంధించిన వ్యవహారాలను మనమందరం కూడా సమిష్టిగా ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోయి దీనికి సంబంధించిన ఏ అయితే లోటుపాట్లు ఉన్నాయో తెలవలసిన బాధ్యత మన మీద కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ముంతాజ్ హోటల్ పర్మిషన్ రద్దు చేసిన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నేతలు కూడా అందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ తరఫున మేము కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాము.
శనివారం నాడు పెనగలూరు మండలం నారాయణ నెల్లూరు మరియు ఎస్టీ కాలనీ నందు 15 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించబోయే సీసీ రోడ్డుకు కూడా చైర్మన్, రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ ముక్కా రూపానందరెడ్డి భూమి పూజ చేశారు. భూమి పూజకు ముఖ్య అతిథిగా పాల్గొనేందుకు విచ్చేసిన ముక్కా రూపానందరెడ్డిని స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు.